రెండవ రాజులు గ్రంథము ఏడవ అధ్యాయము అప్పుడు ఎలీషా రాజుతో ఇట్లనెను యహోవా మాట ఆలకించుము యహోవా సెలవిచ్చినదేమనగా రేపు ఈ వేళకు షోమ్రూను ద్వారమందు రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రూపాయి ఒకటింటికి రెండు మానికల ఎవలును అమ్మబడును అందుకు ఎవరి చేతి మీద రాజు ఆనుకొని ఉండెను ఆ అధిపతి యహోవా ఆకాశమందు కిటికీలు తెరచినను అలాగు జరుగునా అని దైవజనునికి ప్రత్యుత్తరం అతడు నీవు కన్నులారా దానిని చూచెదవు గాని దానిని తినకుందువని అతనితో చెప్పాను అప్పుడు పట్టణపు గుమ్మమునొత్త నలుగురు కుష్ట రోగులుండగా వారు ఒకరినొకరు చూచి మనము చచ్చిపోవు వరకు ఇచ్చట ఎందుకు కూర్చుండవలను పట్టణములోనికి పోవుదనుకోటిమా పట్టణమందు క్షామమున్నందున అచ్చట చచ్చిపోదుము ఇచ్చట ఊరొక కూర్చునను ఇచ్చటను చచ్చిపోదుము పదండి సిరియనుల దండుపేటలోనికి పోవుదము రండి వారు మనలను బ్రతకనిచ్చిన బ్రతుకుదుము మనలను చంపినా చత్తుము అని చెప్పుకొని చీకటి చీకటియందు సిరియనుల దండుపేటలోనికి పోవలెనని లేచి సిరియనుల దండు వెలుపలి భాగమునొద్దకు రాగా అచ్చట ఎవరునూ కనబడకపోయిరి యహోవా రథముల ధ్వనియు గుర్రముల ధ్వనియు గొప్ప సమూహపు ధ్వనియు సిరియనుల దండునకు వినబడినట్లు చేయగా వారు మన మీదికి వచ్చుటకై ఇస్రైలు రాజు హిత్తీయుల రాజులకును ఐగుప్తీయుల రాజులకును ఉన్నాడని సిరియనులు ఒకరితోనొకరు చెప్పుకొని లేచి తమ గుడారములలోనైనను గుర్రములలోనైనను గాడిదలలోనైనను దండుపేటలోనున్న వాటిలోనైనను ఏమీయు తీసుకొనకయ్యే తమ ప్రాణములు రక్షించుకొనుట చాలుననుకొని సంధి చీకటిని ఉన్నది ఉన్నట్లుగా పేట విడిచి పారిపోయి ఎండిరి కాబట్టి ఆ కుష్ఠరోగులు దండిపేట వెలుపలి భాగమునొద్దకు వచ్చి ఒక భోజన భోజనపానములు చేసి అచ్చట నుండి వెండి బంగారములను బట్టలను ఎత్తుకొని పోయి దాచిపెట్టి తిరిగి వచ్చి మరి గుడారము గుడారముచొచ్చి అచ్చట నుండి సొమ్ము ఎత్తుకొని పోయి దాచిపెట్టిరి వారు మనము చేయునది మంచి పని కాదు నేటి దినము శుభవర్తమానము గల దినము మనము ఊరకొననేలా తెల్లవారు వరకు మనము ఇచ్చట నుండి నేడల ఏదైనా ఒక అపాయము మనకు సంభవించును గనుక మనము వెళ్ళి రాజు ఇంటి వారితో సంగతి తెలియచెప్పుదము రండని ఒకరితోనొకరు చెప్పుకొని వచ్చి పట్టణపు ద్వారపాలకుని పిలిచి మేము సిరియనుల దండుపేటకు పోతిమి అచ్చట ఏ మనిషియు కనబడలేదు మనిషి చప్పుడైనను లేదు కట్టబడిన గుర్రములను కట్టబడిన గాడిదలను ఉన్నవి కాని గుడారముల దగ్గర ఎవరునూ లేరని వానితో అనగా వాడు ద్వారపాలకుని పిలిచాను వారు లోపలనున్న రాజు ఇంటివారితో ఆ సమాచారం తెలియజెప్పగా రాజు రాత్రి లేచి తన సేవకులను పిలిచి సిరియనులు మనకు చేసిన దానిని నేను మీకు చూపించును మనము ఆకలితో సంగతి వారికి తెలిసి ఉన్నది గనుక వారు పట్టణంలో నుండి బయటకు వచ్చిన ఎడల మనము వారిని సజీవులనుగా పట్టుకొని పట్టణమందు ప్రవేశింపగలమని యోచన చేసి పేట విడిచి పొలములోనికి పోయి పొంచి ఉన్నారని వారితో అనెను అప్పుడు అతని సేవకులలో ఒకడు ఈలాగూ మనవి చేశాను ఇంతకు ముందు ఇస్రేలు వారిలలో బహుమంది మనుషులు లయమైపోయారు కదా ఇక ఐదుగురు లయమైపోవుట అబ్బురమా నీకు అనుకూలమైన ఏడల పట్టణమందు మిగిలియున్న రౌతులలో ఐదుగురిని తీసుకొని పోనిమ్ము మనము వారిని పంపి చూచదమని చెప్పాను వారు జోడు రథములను వాటి గుర్రములను తీసుకొనగా సిరియనుల సైన్యము వెనుక పోయి చూచిరండని రాజువారికి సెలవిచ్చి పంపాను కాబట్టి వారు వారి వెనుక యోర్ధాను నది వరకు పోయి సిరియనులు తొందరగా పోవచ్చు పోయినంత లెక్క పారవేసిన వస్త్రములను సామానులను చూచి ఆ దూతలు తిరిగి వచ్చి రాజుతో సంగతి తెలియజెప్పగా జనులు బయలుదేరి సిరియనుల దండుపేటను దోచుకుని కాబట్టి ఎహోవా మాట చొప్పున రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రెండు మానికల యవలును అమ్మబడెను ఎవని చేతి మీద రాజు ఆనుకుని ఆ అధిపతి ఆ ద్వారమున నిలువబడుటకు నిర్ణయింపబడగా రాజు దైవజనుని ఎద్దకు వచ్చినప్పుడు ఆ దైవజనుడు అతనితో చెప్పిన ప్రకారము ద్వారమందు జనులు తృక్కుడు చేతాతుడు మరణమాయను మరియు రూపాయి ఒకటింటికి రెండు మానికల యవలును రూపాయి ఒకటింటికి ఒక మానిక సన్నని పిండియు రేపు ఈ వేళప్పుడు షోమ్రోనులో అమ్మబడునని దైవజనుడు రాజుతో చెప్పిన మాట నెరవేరను ఆ యధిపతి ఎహోవా ఆకాశమందు కిటికీలు తెరచినను అది జరుగునా అని ఆ దైవజనునితో చెప్పగా అతడు నీవు కన్నులారా చూచెదవు గాని దానిని తినకపోదు అని ఆ అధిపతితో చెప్పెను జనులు ద్వారమందు అతని త్రొక్కగా అతడు మరణమాయెను గనుక ఆ మాట ప్రకారము అతనికి సంభవించెను